నమస్తే, viswastv news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మనీష్ సిసోడియాకు బెయిల్, నిజం గెలిచిందంటూ భావోద్వేగానికి గురైన మంత్రి అతీష్. ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాది రిజ్వాన్ అలీని ఢిల్లీ పోలీసులు ఇవాళ అరెస్టు చేశారు. అరకు కాఫీ గురించి ప్రపంచవ్యాప్తంగా పేపర్లు సైతం కొనియాడాయి. సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడి. ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత మనీష్ సిసోడియాకు భారీ ఊరట లభించిన విషయం తెలిసిందే. మద్యం కుంభకోణం కేసులో ఆయనకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో పదిహేడు నెలల తర్వాత ఆయన జైలు నుంచి బయటకు రాబోతూ ఉండటంతో ఆప్ నేతలు మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు చేసుకున్నారు.
ఇక సిసోడియాకు బెయిల్ రావడంపై ఢిల్లీ మంత్రి అతిశ సంతోషం వ్యక్తం చేశారు. నిజం గెలిచింది అంటూ కెమెరా ముందు తీవ్ర భావోద్వేగంతో కన్నీరు పెట్టుకున్నారు. పదిహేడు నెలల పాటు జైలులో ఉన్న మనీష్ సిసోడియాకు బెయిల్ లభించింది. ఈరోజు నిజం గెలిచింది. ఇది ఢిల్లీ ప్రజల విజయం, విద్యార్థుల విజయం. సిసోడియా ఢిల్లీ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తును అందించడం కొందరికి నచ్చలేదు. అందుకే తప్పుడు కేసులో ఇరికించి జైలు పాలు చేశారు. ఇప్పుడు న్యాయమే గెలిచింది అంటూ భావోద్వేగానికి గురయ్యారు. ఇక ఇదే కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సహా ఇతర నేతలకు కూడా న్యాయం జరుగుతుందని అతిశ ఆశాభావం వ్యక్తం చేశారు. వారు కూడా త్వరలోనే బయటకు వస్తారని ఎదురు చూస్తున్నట్లు చెప్పారు.
दिल्ली के शिक्षा क्रांति के जनक मनीष सिसोदिया को, जिनको एक झूठे केस में जिनको एक झूठे केस में सत्रह महीने तक जिन्हें सत्रह महीने तक एक झूठे केस में फंसाकर जेल में रखा गया। आज का दिन भारत के इतिहास में, भारत की शिक्षा व्यवस्था के इतिहास में जाएगा कि उस शिक्षा क्रांति के जनक की आज बेल हुई, आज सच्चाई की जीत हुई, शिक्षा की जीत हुई, दिल्ली के बच्चों की जीत हुई।
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముందు ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాది రిజ్వాన్ అలీని ఢిల్లీ పోలీసులు ఇవాళ అరెస్టు చేశారు. ఢిల్లీలోని దర్యాగంజ్ అతని నివాస స్వగ్రామం. ఉగ్రవాది కార్యకలాపాల్లో పాల్గొంటున్నట్లు రిజ్వాన్ అలీపై ఆరోపణలు ఉన్నాయి. ఎన్ఐఏ అతనిపై ప్రత్యేకంగా నిఘా పెట్టింది. గురువారం రాత్రి అతన్ని అరెస్టు చేసింది.
తుగ్లకాబాద్లోని బయో యూనివర్సిటీ పార్కు రిజ్వాన్ వస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. ఈ సమాచారాన్ని తెలుసుకున్న స్పెషల్ సెల్ పోలీసులు ట్రాప్ చేసి అతన్ని పట్టుకున్నారు. అతని వద్ద నుంచి థర్టీ బోర్ స్టార్ పిస్తోల్తో పాటు మూడు లైవ్ క్యాట్రిజ్లు స్వాధీనం చేసుకున్నారు. రెండు మొబైల్ ఫోన్లను సీజ్ చేశారు. ఆ ఫోన్ డేటాను పోలీసులు పరిశీలిస్తున్నారు. రిజ్వాన్ సమాచారం ఇస్తే మూడు లక్షలు ఇస్తామని గతంలో ఎన్ఐఏ ప్రకటించింది. ఐసిస్తో లింకు ఉన్న అతను పూణే మాడ్యూల్లో స్పెషలిస్ట్. ఢిల్లీలో ఉండే వీఐపీ ప్రాంతాల్లో రిజ్వాన్తో పాటు అతని అనుచరులు రెక్కీ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఐపీఎస్ లింకులు ఉన్న కారణంగా ఇప్పటికే అతనిపై కఠినమైన యూఏపీఏ చట్టం కింద కేసు బుక్ చేశారు. యూఏపీఏతో పాటు ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద అతనిపై కేసు నమోదు చేశారు. రిజ్వాన్ అరెస్టు నేపథ్యంలో నగరంలో భద్రతను పెంచారు. ఢిల్లీతో పాటు పంజాబ్లోనూ భద్రతను కట్టుదిట్టం చేశారు.
ఆదివాసీ దినోత్సవం జరపాలని రెండు వేల పద్దెనిమిదిలో జీవో జారీ చేశానని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము ఉండటం మనందరికీ గర్వకారణమని తెలిపారు. ఆఫ్రికా తర్వాత గిరిజనులు ఎక్కువగా ఉండే దేశం ఇండియా అని, మన రాష్ట్రంలో ఇరవై ఏడు లక్షల మంది ఆదివాసులు ఉన్నారని తెలిపారు.
దాదాపు యాభై ఆదివాసులు రాష్ట్రంలో ఉన్నారని అన్నారు. గురువు లేకుండా విద్య మీద ఫోకస్ పెట్టి విలువిద్యను నేర్చుకున్న ఆదర్శవంతుడు ఏకలవ్యుడు అని ఆయన గిరిజనులకు స్ఫూర్తిగా నిలిచాడని పేర్కొన్నారు. గిరిజనులు పండించే కాఫీకి తాను ఎంతో ప్రాధాన్యత ఇచ్చానని చంద్రబాబు తెలిపారు. అరకు కాఫీ గురించి ప్రపంచవ్యాప్తంగా పేపర్లు సైతం కొనియాడారు అని అన్నారు. సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోదీ అరకు కాఫీకి బ్రాండ్ అంబాసిడర్ అని చంద్రబాబు పేర్కొన్నారు. మైదానంలో నివసించే గిరిజనులు అందరికంటే వెనుకబడి ఉన్నారని అన్నారు. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో అందరూ అభివృద్ధి వైపు వెళ్తూ ఉంటే గిరిజనులు మాత్రం ఆదివాసులు, షెడ్యూల్ కులాలు, బీసీలు వెనుకబడ్డారని అన్నారు. మన పిల్లలే మనకు ఆస్తి అని చంద్రబాబు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయం రెండు లక్షల ఇరవై వేలు అని, తెలంగాణలో మూడు లక్షల ఇరవై వేలు అని పేర్కొన్నారు. గిరిజన ప్రాంతంలో ఉండే ఆదివాసుల తలసరి ఆదాయం కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమేనని అన్నారు. పేదరికం లేని సమాజాన్ని మనం నిర్మాణం చేసుకోవాలని చంద్రబాబు అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గిరిజన అభివృద్ధి కోసం పంతొమ్మిది పథకాలు తీసుకువచ్చానని అన్నారు. ఆదివాసులు చదువుకోవాలన్న సంకల్పంతో ఎన్టీఆర్ గురుకుల పాఠశాలను గ్రామ గ్రామాన స్థాపించారని చంద్రబాబు తెలిపారు. గిరిజన ప్రాంత మహిళలు అటవీ ప్రాంతానికి పరిమితం కాకూడదని చంద్రబాబు అన్నారు. ఉన్నత చదువులు అభ్యసించి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా ఆదివాసులు రావాల్సిన అవసరం ఉందని అన్నారు.
ఏంటే కాఫీనా?
Yes, sir. For you, sir.
అందరికి ఇవ్వండి.
Thank you.
ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి.
వెంకట్రావు వాళ్ళందరూ తీసుకో కనబాబు. బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes sir. Yes sir, yes sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
That is where, sir, actually today.
Testing, that is important. రెండే రాయాల్సిన కృష్ణ, కాఫీ తాగండి, అందరికి ఇవ్వండి.
Coffee ఇవ్వండి.
So that is where, sir, today మీరు ఇది ఈ రోజు అనౌన్స్ అనుకున్నాం sir, processing plant. If that is there, then whole quality will be taken care, sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి sir. In case if something more is
అంటే మనమే చేస్తామా?
no no sir outsourcing చేయాలి sir.
out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి Quality అంతా మనం control చేసి
That's point. Other day when we gone for the G C C, same points we discussed it, sir. Manam will not get into the process. Process will outsource. Our role will be compared to role of supervision only. Just from the standpoint of overseeing the quality. But otherwise, whole thing will be outsourced.
నాకేంటంటే Yeah quality is important. ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారు?
We'll take care, sir. Huge potential is there. And we'll tie up with some big brands like Tata also, sir. ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం సార్.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి అన్నదమ్ముల వలె ఐక్యతతో ముందుకు సాగుతూ ఈ దేశంలో సాంఘిక విప్లవాలతో ఈ దేశం నుండి కుల వివక్షతకు అసమానతల్ని వ్యతిరేకంగా చైతన్యంతో ముందుకు సాగుతున్న దళిత జాతిని నిట్ట నిలువున చీల్చాలని అగ్రకుల మనోవాదుల కనుసన్నల్లో రాజకీయంగా ప్రేరేపిత సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక తీర్పును సమీక్షించాలని అనకాపల్లి జిల్లా మాల మహానాడు కార్యవర్గం డిమాండ్ చేసింది.
దళిత సంఘ నాయకులు మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి గోడి వెంకటరావు అధ్యక్షతన శుక్రవారం అనకాపల్లి జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక కార్యాలయంలో జరిగిన సమావేశంలో దళిత సంఘ నాయకులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు వర్గీకరణపై పలు రకాల తీర్పులు ఇవ్వడంపై అనుమానాలు ఉన్నాయని అన్నారు. ఇదే సుప్రీంకోర్టు గత నెల జూలైలో బీహార్ ప్రభుత్వానికి రిజర్వేషన్పై నిర్ణయం తీసుకోవడానికి అధికారం లేదన్న న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణపై మాత్రం విభిన్నమైన తీర్పును ఇవ్వడం మాత్రం అత్యంత శోచనీయమని తెలియజేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో క్రిమిలేయర్ అంశం చేర్చడం అత్యంత రాజ్యాంగ విరుద్ధంగా ఉందని తెలియజేస్తూ న్యాయ పోరాటంతో పాటు ప్రజా పోరాటాల ద్వారా వర్గీకరణ అడ్డుకుంటామని, క్రిమిలేయర్ వలన మొత్తం దళిత జాతి అధోగతి పాలు చేసిన మందకృష్ణ కుట్రను దళితులు అర్థం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యరచనలో భాగంగా మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో సమావేశాలు, జిల్లా వ్యాప్తంగా ఉత్సవాలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి మాల మహానాడు నాయకులు పావాడ సన్యాసిరావు, గూడాల తాతాబాబు, లెక్క రాంబాబు, నర్సీపట్నం నుండి ఎం అప్పలరాజు, వడ్డాది ఎంపీటీసీ కోరుకొండ రమణ, తుమ్మిసి సత్యనారాయణరావు, మల్లపల్లి నాగేశ్వరరావు, దేబాక మధు, బోని గణేష్, వాడల సంజీవ్, కసివెల్లి మానరాజు, కొనూరు రాజు, ఎద్దు బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ జై భీమ్లు. నా పేరు ఎం అప్పలరాజు, అనకాపల్లి జిల్లా vigilance and monitoring committee member. ఈరోజు అనకాపల్లి జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక ప్రధాన కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై అటు మాలలకు కానీ, మాదిగలకు కానీ, రెల్లీలకు కానీ అందరికీ అన్యాయం జరిగే పరిస్థితిపై ఈరోజు దళిత సంఘాలందరూ కూడా ఏకీకృత మీదకి వచ్చి, ఏక గొడుగు మీదకి వచ్చి మాట్లాడటం జరుగుతుంది. ఈరోజు మీరు చెప్తున్న తీర్పుల ప్రకారంగా, క్రిమిలేయర్ ప్రకారంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కనీసం ఒక స్వీపర్ పని చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగి కూడా మీరు రిజర్వేషన్ తీసేస్తే రేపు పొద్దున్న భవిష్యత్తులో వాడి కొడుక్కి రిజర్వేషన్ లేకపోతే వాడు ఎలా బ్రతుకుతాడనే విషయాన్ని అందరూ కూడా గమనించాల్సిన విషయం. ఇదే విషయాన్ని ఈ రోజు దళిత సంఘాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే గొడుగు కిందకు వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకించే విధంగా మాట్లాడుతూ ఉన్నాయి. చుండూరులో జరిగిన మరణ హాండకి మరణకాండకి ఈ రోజు కూడా దోషులు మీరు చెప్పలేదు. అదేవిధంగా మాకు జరిగిన అట్రాసిటీ కేసుల విషయంలో ఏడు సంవత్సరాలు శిక్ష పడాల్సిన వాడికి కూడా మీరు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వారిని బహిరంగంగా వదిలేస్తున్నారు. దానికి సంబంధించిన కూడా మీరు సరిగ్గా సమీక్షించలేదు కదా, సరిగదా మమ్మల్ని విడదీసే కార్యక్రమాల్లోనూ మమ్మల్ని మా మధ్య గొడవలు పెట్టే విధంగాను తీర్పులు ఇవ్వడానికి మాత్రం మీరు చాలా అత్యుత్సాహాన్ని ప్రదర్శించారని మీరు ఇచ్చిన తీర్పులోనే మాకు తెలుస్తుంది. కాబట్టి ఈ తీర్పును మళ్ళీ ఒకసారి పునఃక్షమ పునః సమీక్షించాలని దీనిపై ఇప్పటికే సుప్రీంకోర్టులో మా వాళ్ళు పిల్లు వేశారు. దానిపై అర్జెంటుగా మీరు బెంచ్ని ఏర్పాటు చేసి అందరికీ న్యాయం జరిగే విధంగా, అందరికీ పనికొచ్చే విధంగా మీ తీర్పులు ఉండాలని, రాజకీయ నాయకులకు తొత్తులుగా ఈ తీర్పులు ఉండకూడదని చెప్పి అనకాపల్లి జిల్లా కేంద్రంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కాకినాడ జిల్లా కిర్లంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల అభివృద్ధికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సహాయ సహకారాలతో కృషి చేస్తామని నూతనంగా ఎన్నికైన school management committee chairman Alla Babu తెలిపారు. గురువారం కిర్లంపూడి ఉన్నత పాఠశాలలో అధికారుల సమక్షంలో జరిగిన ఎన్నికలలో చైర్మన్ గా బాబును ఎన్నిక ఏకగ్రీవం చేసింది.
వైస్ చైర్మన్ గా బొండా అరుణ ఎన్నికయ్యారు. అనంతరం ఎన్నికైన సభ్యులచే స్కూల్ ఇన్ఛార్జ్ హెచ్ఎం కళ్యాణ్ చక్రవర్తి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమం సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మండల టీడీపీ అధ్యక్షుడు చెదరం చంటిబాబు ఆధ్వర్యంలో జరిగింది. ఎంపికైన నూతన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని టీడీపీ నాయకులు కుర్లా చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్, కాలేజీ ప్రిన్సిపల్ కాంచనమాల, జనసేన పార్టీ నాయకులు ఎల్లపు దొరబాబు, వార్డు సభ్యులు శ్రీమన్నారాయణ, సరేసి శివ, త్రిమూర్తులు, సూరిబాబు, వీరబాబు, ప్రభాకర్ మరియు ఉపాధ్యాయులు తదితరులు అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పాఠశాల ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారు నియోజ మన జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఈరోజు నెంబర్లు, వైస్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఈరోజు అందరూ అటెండ్ అయ్యి ఎలక్షన్ జరిపించారు హెచ్ఎంలతో సహా. ఈ కిర్లంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల చైర్మన్గా పాఠశాలకు జరిగిన ఎస్ఎంసి ఎన్నికల్లో సభ్యులందరూ కూడా నన్ను ఏకాగ్రహంగా ఎన్నుకోవడం జరిగింది జరిగింది గ్రామ పెద్దలు మరియు సర్పంచ్ శ్రీలత రాంబాబు గారు, చదరం చంటిబాబు గారు, కాళ్ళ దొంగబాబు కొడుకు వెంకటేష్ గారు, తూమ్ కుమార్ గారు తూమ్ కుమార్ గారు కుర్ల చిన్నబాబు గారు మరియు పెద్దలందరూ సహకారంతో పెద్దలందరూ సహకారంతో ఈ నేను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ సై ఈ హై స్కూల్ని ఎస్ఎంసి భవిష్యత్తులో ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తానని మీరందరూ సహ సహకారాలు అందించినందుకు నా నేను చేస్తానని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. హెచ్ఎం గారికి, మన స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు.
బస్సు ఆపలేదని హైదరాబాద్ లో ఓ మహిళా కండక్టర్పై వృద్ధురాలు పాము విసిరింది. గురువారం దిల్సుఖ్ నగర్ కి చెందిన బస్సు ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. విద్యానగర్ బస్టాప్ దాటిన తర్వాత మహిళ బస్సును ఆపాలని చేయెత్తింది. కాస్త ముందుకు పోనిచ్చిన తర్వాత డ్రైవర్ రోడ్డు పక్కన ఆపేందుకు ప్రయత్నించాడు. మహిళా కండక్టర్ ఆమెను పట్టుకోవటానికి ప్రయత్నించడంతో కండక్టర్ పై పామును విసిరింది. భయంతో కండక్టర్ పరుగులు తీసింది.
అన్నాను.
అది
తీరు చైర్ తీ.
ఉందా?
నేను ఎందుకు అక్కడ పట్టుకుంటే నా మీద పాము చేసింది పెద్ద పెద్ద పాము. బ్యాగులకి వెళ్ళి బ్యాగులను తీసి ఏదో వచ్చింది అవన్నీ.
అమ్మా అమ్మా ఒకసారి ఏం జరిగిందో చెప్పండి.
రెండు
ఏం జరిగింది
అన్న రెండు
చెప్పండి అన్న.
మాది one nought seven B by L Dilsukhnagar depot, Vidyanagar bus stop లో ఆమె మేము బస్ ఆపుకొని ప్యాసింజర్లు రిసీవ్ చేసుకున్నాము.
ఆగమని
టర్నింగ్ పాయింట్ ఉంది కదండి ఇక్కడ, ఆమె అక్కడ స్లో అవుతుంది. కొంచెం ముందుకు పోయినాక ఆపి తీసుకుందాం అన్నట్టుగా మేము ఆమె కోసం బస్ ఆపడానికి డ్రైవర్ ప్రయత్నిస్తుండు. అంతట్లోపట్నే వెనకాల నుంచి ఒక బాటిల్ తీసుకొని వెనకాల పగలగొట్టేసింది.
Beer bottle.
Beer bottle తో పగలగొట్టేసింది. చూసిన విట్నెస్ కూడా ఉన్నారు.
ఈ నేను టిమ్ము వేరే వాళ్ళకి హ్యాండిల్ చేసి అన్న కొంచెం జాగ్రత్త అని చెప్పి ఆమెను పట్టుకున్నా. ఎందుకంటే గ్లాస్ చాలా డ్యామేజ్ అయింది, ప్యాసింజర్లకు కూడా అంత తల నిండా అన్ని గ్లాసెస్ పడ్డాయి. పట్టుకున్నా. ఒక మా ఇద్దరి మధ్యలో నాకు వదిలే బిడ్డ నాకు వదిలే బిడ్డ అంటే, చూడు పెద్దమ్మ నువ్వు కూసో, నువ్వు మా తల్లి లేకున్నావు, నువ్వు కూర్చో అని ఆమెను కూర్చోబెట్టినా. అంత తింటలేదు, చేతులు కట్టేసిన. ఆమెనైతే ఒక దెబ్బ కొట్టలేదు సార్ నేను. చేతులు కట్టేసి కూర్చోబెట్టినా. కూర్చోబెట్టినాక హాఫ్ అన్ అవర్ కి తో ఇప్పేసుకుంది. మళ్ళీ పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఆగు పెద్దమ్మ, మీ వాళ్ళు వాళ్ళని ఉంటే నాకు ఫోన్ నెంబర్ ఫోన్ చేసి పిలిపిస్తా, డ్రైవర్ కి లాస్, ఇప్పుడు ప్యాసింజర్లు కూడా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది, నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగు ఆగు అంటే నేను తాగినా నాకు కొట్టేసినా అంటే ఆమెనే ఒప్పుకుంటుంది, నేను కొట్టేసినా అని కొట్టేసినా అని ఒప్పుకుంటుంది. ఆ తర్వాత బ్యాగ్ లా పాము తీసినా మీద వేసింది సార్. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరారు, నేను ఒక్కదానే మనం పట్టుకున్నా, నాకు పాము ఇట్లా వెళ్ళిపోయింది ఇట్లా పెద్ద ఆ పాము నా మీద వేసింది.
నీ మీద వేసిందా పాము?
కాకపోతే ఫిట్నెస్ చూడండి, వీళ్ళు ఉరికిరు, డ్రైవర్ ఉరికి, అందరు ఉరికి, అయినా నేను చెక్ చేసుకున్నాను.
ఉన్నాము కదా.
రైట్. ఇప్పుడు ఏమంటుంది?
ఇంకో రెండు పాములు ఉన్నాయి మా దగ్గర.
ఇప్పుడు ఏం చెప్తుంది మే?
ఏం చెప్తుంది, నేను పాములు ఆడించుకునేటామను, మీరు బస్సు ఆపలేదు, నేను అందుకే మీ అద్దం బలగొట్టున్నా అంటుంది. మేము ముందుకొచ్చి స్లో చేసినాం. అక్కడ ఐరనాం ఉంది కదా, ఆమెను అడగండి మీరు చెప్తుంది.
Right
మీరు స్లో చేసిన ఎవరు ఆల్రెడీ బీరు బాటిల్ తీసుకొని కొడుతుంది బిడ్డ అని చెప్తుంది.
పాము ఎందుకు వేసినట్టు మరి మీ మీద?
నాకేంది అసలు సంచిలో ఆమె సంచి పట్టుకుంది, నేను హాఫ్ అన్ అవర్ ఆమె చేతులు పట్టుకుని అప్పటి వరకు పాము తీయలే. ఇక ఈమె
ఈమె ఆమె గ్లాసు ఇరుగు పక్కన కొట్టింది అనేసి ఈమె ఆపింది ఆమెని. ఆమెను ఆపినందుకు ఈమె మీదకి పావిసింది.
right okay okay glass పగల కొట్టిందని మీరు ఆపిరు.
అర్థమైందా? గ్లాసు పగల కొట్టింది ఆల్రెడీ.
ఇప్పుడు డ్రైవర్ కి ఇప్పుడు ఆరు వేలు ఏడు వేలు వేస్తారు,
పక్కన కొట్టినందుకు బస్సు పక్కకి ఆపేసి
అవును
మళ్ళీ డిపో స్పేర్ పెడతారు.
ఆపేసినందుకు ఆమెను పట్టుకుంది, ఆమెను పట్టుకుంది.
మాకు మాకు ఇప్పుడు ఎయిట్ థర్టీకి వెళ్లాల్సిన డిపో బస్సు ఈ జామ్ వల్ల, ఈ మహాలక్ష్మి టికెట్ల వల్ల అందరూ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి పని చేసిర్రు.
పట్టుకున్నందుకు నువ్వు నన్ను పట్టుకుంటావని పావిసింది.
మేము మా డ్యూటీ మేము చేయవలసిన కర్తవ్యం మాది.
అవును
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు ప్రాణభయం ఉంది సార్. ఒక్కరు కొట్టి చంపుతున్నారు, ఇప్పుడు పాములు వదులుతున్నారు, రేపు రేపు ముఖం మీద యాసిడ్ కూడా పోస్తారు. మేము ఎట్లా డ్యూటీ చేయాలి సార్ చెప్పండి. ఇప్పుడైతే వీళ్ళందరూ చూసిర్రు, పాము ఇసిరింది అయితే అందరు చూసిర్రు. ఇప్పుడు అది ఒక విష విష సర్పం, నాకేమన్నా అవుతుంది రెస్పాన్సిబిలిటీ ఎవరు?
రైట్.
మహిళా సమైక్యలో కుంటిపడుతున్న మహిళ ఆర్థిక అభివృద్ధి సర్పంచ్ బెజవాడ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ కుటుంబ పోషణలో భాగస్వామి కావాలని రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. ఇటువంటి పటిష్టమైన ఆర్థిక వ్యవస్థ కలిగిన స్త్రీ శక్తి భవనంలో ఇందుకు విరుద్ధంగా అధికారులు గ్రామ సంఘాల మహిళలు సభ్యులతో అనుసంధానం లేకపోవడం వలన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మహిళా సంఘాలు.
రూరల్ నియోజకవర్గం కాకి అప్పటి కలెక్టర్ విచారణ చేపట్టి తనతో పాటు మొత్తం పది మంది రూరల్ మహిళా మండల సమైక్య నుండి సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఈ సస్పెండ్ కాపాడిన పది మంది వారి గ్రామాలలో యథావిధిగా సుమారు ఆరు నెలల నుండి విధులు కొనసాగిస్తూ, అలాగే కొత్తగా వచ్చిన యానిమేటర్లను అనేక ఇబ్బందులకు గురిచేసి వారి ద్వారా గ్రూపుల నుండి డబ్బులు వసూలు చేసుకోవడం వంటి అక్రమాలకు పాల్పడుతున్నారని అన్నారు. మా యొక్క గ్రామం తిమ్మాపురంలో ఎన్నో అక్రమాలు జరుగుతున్నా మండల అసిస్టెంట్ ప్రాజెక్టు మేనేజర్ ఆడిట్ నిర్వహించకపోవడం శోచనీయం. రూరల్ శ్రీ శక్తి భవన్లో అధికారులు ఈ విషయాలు గమనించి డ్వాక్రా సంఘాల మహిళలు ఎంతో నమ్మకంతో తాము కూడబెట్టుకున్న పైసా పైసా బ్యాంకు రుణాలు తీర్చుకుంటూ, రుణాలు పొందుతూ, చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించుకుంటూ జీవనం సాగిస్తున్న విధానాన్ని సరిదిద్దే విధంగా అధికారులు చర్యలు చేపట్టి ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో వారిపై సమగ్ర విచారణ చర్యలు తీసుకుని మండల సమైక్య గౌరవాన్ని కాపాడాలని, డ్వాక్రా సంఘాల మహిళలకు అండగా నిలవాలని, తొలగించబడ్డ పది మంది యానిమేటర్ల స్థానంలో సక్రమంగా పనిచేయగలిగిన చదువుకున్న యువతను అవకాశం కల్పించాలని, గ్రామ సంఘాల ద్వారా ఎన్నుకొని గ్రామాలలో మహిళలు గ్రూపులకు ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా ఉండాలని, అక్రమాలకు తావు లేకుండా పనిచేసే వారిని నియమించాలని ఈ సందర్భంగా కోరారు.
అందరికీ నమస్కారం. మా కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో సుమారుగా నూట యాభై గ్రూపులు ఉన్నాయి, డ్వాక్రా గ్రూపులు. దీనికి సంబంధించి గత కొంతమంది ఒక బ్యాంకులో లోన్ ఉండగా వేరే బ్యాంకులో లోన్ ఇప్పించారని అభియోగాలతో అప్పటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు వీళ్ళని అప్పుడు సస్పెండ్ ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయడం జరిగింది. కానీ మళ్ళీ అదే యానిమేటర్లు ఇంకా ప్రజెంట్ ఎవరైతే కొత్తగా యానిమేటర్లు అప్పుడు జాయిన్ అయ్యారో వాళ్ళని ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి చాలా ఇబ్బందులు గ్రూపులకి ఎవరికి అకౌంట్ కానీ కనీసం ఆడిట్ అవ్వలేదు. ఇప్పటి వరకు కూడా ఈ డ్వాక్రా గ్రూపులకి ఎవ్రీ ఇయర్ అసలు ఆడిట్ అవ్వాలి. ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఆడిట్ కూడా జరగలేదు. దీని మీద గౌరవ కలెక్టర్ గారు అదేవిధంగా పీడీ గారు దీని మీద చర్య తీసుకొని డ్వాక్రా గ్రూపులకి న్యాయం చేసే విధంగా ఎవరైతే దీంట్లో అక్రమాలకి ఒడిగట్టారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని డ్వాక్రా గ్రూపులకి సక్రమంగా జరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, డ్వాక్రా గ్రూపులు అనేది మహిళలంతా ఎంతో నమ్మకంగా వాళ్ళు ప్రతి పైసా కూడగట్టుకొని బ్యాంకులకి అప్పు కట్టుకుంటూ బ్యాంకు నుంచి తీసుకున్న రుణాలని వాళ్ళ పశువులకు వృద్ధి అవనివ్వండి, అదేవిధంగా చిన్న చిన్న కిరాణా కొట్లు పెట్టుకుని వ్యాపారం ఇచ్చే వాళ్ళందరూ కూడా దీని మీద జీవనోపాధి సాగిస్తున్నారు. అటువంటి డ్వాక్రా గ్రూపుల్ని విచ్ఛిన్నం చేసే వెనకాల ఉన్నటువంటి శక్తుల్ని అనగదొక్కి ఈ యొక్క గ్రూపులకి న్యాయం చేసి ఎవరైతే దీంట్లో అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మనీష్ సిసోడియాకు బెయిల్, నిజం గెలిచిందంటూ భావోద్వేగానికి గురైన మంత్రి అతీష్. ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాది రిజ్వాన్ అలీని ఢిల్లీ పోలీసులు ఇవాళ అరెస్టు చేశారు. అరకు కాఫీ గురించి ప్రపంచవ్యాప్తంగా పేపర్లు సైతం కొనియాడాయి. సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.